రాధా, అమ్మా రాధా, మోటార్ చెడిపోయింది, ఒక బకెట్ నీళ్ళు తీసుకొస్తావా?
సరే అంకుల్, తెచ్చిస్తాను ఉండండి అంకుల్.
మరైతే నిన్నెందుకు తీసుకున్నాడు ఆయన?
అది కాదమ్మా, మోటార్ చెడిపోయిందని, మెకానిక్ రాలేదని అన్ని కష్టాలు ఆయనకే ఉన్నట్లు తెగ టెన్షన్ పడిపోతున్నాడమ్మా.
అమ్మా రాధా, స్టవ్ మీద అన్నం గిన్నె పెట్టాను, సగంలో గ్యాస్ బండ్ అయిపోయింది.
అలాగైతే మూర్తి గారు కొంచెం మీ గిన్నె తెచ్చి ఉండి మా స్టవ్ మీద పెట్టిస్తాను.
సరేమ్మా, తెచ్చిస్తాను. భగవంతుడు కష్టాలన్నీ నాకే పెడతాడు, ఎందుకు పెడతాడో తెలియదు.
అంకుల్, మీకు ఒక విషయం చెప్పనా? మీకు దేవుడు అన్యాయం చేశాడు అంటున్నారు కదా, దేవుడు మీకు ఎంత న్యాయం చేశాడో తెలుసా?
ఏం న్యాయం చేశాడయ్యా? ఏం న్యాయం చేశాడు? నా కొడుకు నా దగ్గర లేడు, కూతురు లేదు, నా భార్య లేదు, ఒక్కనే ఉన్నా. ఏదో న్యాయం చేశాడు. చెప్పు, ఏం న్యాయం చేశాడో.
అదేంటి అంకుల్ అట్లా అంటున్నారు? ఆ దేవుడు మీ పిల్లల పెళ్లిళ్ళు చేశాడు, అమెరికా పంపించాడు, మీరు వృద్ధాప్యంలో ఆడుకోవడానికి మనవరాలను ఇచ్చాడు, అంత పెద్ద ఇల్లు ఇచ్చాడు మీరు ఉండడానికి. ఇంతకన్నా ఇంకేం కావాలి అంకుల్ మీకు?
మరి ఇప్పుడు నా సమస్యల పరిష్కారం ఏం చేశాడు భగవంతుడు? నొక్కన్న పెట్టాడా? తింటానికి తిండి లేదా? ఏం చేయాలో అర్థం కావట్లేదు. నువ్వేమో న్యాయం చేశాడు న్యాయం చేశాడు అంటున్నావు. నీకు చెప్పడానికి చాలా ఈజీగా ఉంటుందమ్మా కదా. ఇప్పుడు నీ బాధ నీకు తెలుస్తుందా, నాకు తెలుస్తుందా? నాకు చెప్పు నా పరిష్కారం దీనికి.
అమ్మా రాధా, అన్నం తీసుకెళ్ళి అప్పుడు.
అమ్మా ఒకసారి రా, మంచి హార్ట్ డిస్కషన్ జరుగుతుంది అంకుల్తో.
ఏంటమ్మా?
ఏమ్మా, మీరు కూడా కుర్చీ తెచ్చుకుని కూర్చోండి.
చెప్పండి మూర్తి గారు.
చెప్పు మా.
అంకుల్కి దేవుడు ఉండడానికి పెద్ద ఇల్లు ఇచ్చాడు, వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళు చేశాడు, పిల్లల్ని అమెరికా పంపించాడు, వృద్ధాప్యంలో ఆడుకోవడానికి మనవరాలను ఇచ్చాడు. ఇంత న్యాయం చేసినా కూడా దేవుడు అంకుల్కి ఏదో అన్యాయం చేశాడని అంకుల్ ఫీల్ అయిపోతున్నారు.
మరి నా సమస్య చెప్పమ్మా. నువ్వన్నీ కూడా దేవుడు న్యాయం చేశాడు, దేవుడు న్యాయం చేశాడు అన్నావు. ఇప్పుడు నా గొప్పని బాగా పరిష్కారం ఏంటి చెప్పమ్మా.
అంకుల్ సమస్య ఏంటంటేనా, ఇంట్లో ఒక్కరే ఉంటారు, ఆయనకి వండి పెట్టడానికి ఎవరు లేరు. మరి దీనికి పరిష్కారం ఏంటి?
మూర్తి గారు, నేను ఒక మాట చెప్తాను, మీరు వింటారా? మీకు చెప్పేంత సలహా ఇచ్చేంత పెద్దదాన్ని కాదు.
చెప్పమ్మా, ఎవరైనా చెప్పచ్చు.
మీకు బోల్డంత డబ్బు ఉంది, ఉండటానికి ఇల్లుంది, మీకు ఎటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదు, మీ పిల్లలు చక్కగా అమెరికాలో సెటిల్ అయిపోయారు. మీ వైఫ్ వచ్చిన ఆవిడకి ఓపిక ఉండదు, మీ ఇద్దరికి ఒక మనిషి తోడు కావాలి. దీనికి ఒక పరిష్కారం చెప్తాను, మీరు వింటారా?
చెప్పమ్మా, ఇప్పుడు ఈ డిస్కషన్ నడుస్తుంది దానికే కదా. నా సమస్య పరిష్కారం అంటే నేను అడిగాను, నేను చెప్పలేకపోయింది. నువ్వన్నా చెప్పు.
అనాథ శరణాలయంకి వెళ్ళండి, పిల్లల్ని దత్తత తీసుకోండి, మీకు తోడుగా ఉంటారు, మీరు హెల్ప్ చేసినట్టు ఉంటుంది వాళ్ళకి.
చెప్పడానికి బాగానే చెప్పారు, మీరు చేస్తారా?
నేను చేసిందే చెప్తున్నాను మూర్తి గారు.
అంటే
వీళ్ళిద్దరు నా సొంత పిల్లలు కాదండి.
ఏం మాట్లాడుతున్నారు
మీరు వెళ్ళి కూర్చోండి, జరిగిందంతా చెప్తాను. కూర్చోండి, నువ్వు కూడా వెళ్ళి కూర్చో.
చెప్పండి అమ్మా.
మూర్తి గారు, మా పేరెంట్స్కి నేను ఒక్కతే అమ్మాయినండి. నాకు అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఎవరు లేరండి. మేము కోటీశ్వరులు అయినా కానీ అన్నీ వదిలేసి లవ్ మ్యారేజ్ చేసుకొని నా భర్తతో అమెరికా వెళ్ళిపోయానండి. అక్కడ నా భర్త నన్ను వదిలేసి సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడండి. అక్కడ ఒంటరిగా ఉండలేక తిరిగి నాన్న దగ్గరికి వచ్చేసానండి. నాన్న తన ఆస్తినంతా నాకు రాసి కాలం చేశారు. నాన్న పోవటంతో మళ్ళీ ఒంటరి అయ్యానండి. ఏం చేయాలో ఆలోచిస్తూ ఉంటే నా ఫ్రెండ్ ఒక సలహా ఇచ్చిందండి. మూర్తి గారు, నా ఫ్రెండ్ ఏం చెప్పిందంటే అండి, మీకు బోల్డంత డబ్బు ఉంది, అనాథ శరణాలయానికి వెళ్ళి పిల్లల్ని దత్తత తీసుకుంటే వాళ్ళు నీకు తోడుగా ఉంటారు, నువ్వు వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది. మూర్తి గారు అనాథ శరణాలయానికి వెళ్ళి ఒక్కళ్ళని కాదండి, ఇద్దరిని దత్తత తీసుకున్నాను. అందుకే మిమ్మల్ని కూడా అనాథ పిల్లల్ని దత్తత తీసుకోమని చెప్పానండి.
మంచి పరిష్కారం చెప్పారమ్మా, తప్పకుండా ఆలోచిస్తాను. మీకు చాలా thank you.
Dasharatha Nandana Rama, దయా సాగరా రామా.